కూరలు బాగున్నాయని చెప్పాలంటే అందులో ఉప్పు కారాలు సమానంగా ఉండాలండి. సంవత్సరం పాటు నిలవ ఉండి రంగు మారకుండా రుచి తగ్గకుండా ఉండేటట్టు కారాన్ని ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు మన ఛానల్లో చూద్దాం. కారం అంటే పెద్ద పని. కొంటే ప్యాకెట్లు కొనుక్కుంటాం, లేదంటే అమ్మ అత్తగారుల మీద వంతేసి కూర్చుంటాం. ఒక్కరోజు కష్టపడితే చాలండి, సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర కూరకారాన్ని రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 2 కేజీల వరకు మిరగాయలను తీసుకున్నానండి. ఎండుమిరపకాయలని వీలైనంత పలచగా వేసుకొని ఎండలో ఆరనివ్వాలి. 2 కేజీల మిరపకాయలకి 200 గ్రాముల పసుపు కొమ్ములు తీసుకొని వీటిని చిన్న ముక్కలుగా కొట్టుకుని ఎండలో పెట్టుకోండి. మిరగాయల్ని మనం ఎండలో వేసిన తర్వాత మనం తుంచితే ఇరిగిపోయేటట్టుగా ఆరనివ్వాలండి. మిరపకాయలు బాగా ఆరిన తర్వాత అందులో వేసే దినుసులను వేయించుకోవాలండి. 2 కేజీల మిరపకాయలకి 300 గ్రాముల ధనియాలను వేసుకుంటాను. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 300 గ్రాముల ధనియాలను వేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ధనియాలని చేత్తో నలిపితే 2 బద్దలు అయ్యేలాగా వేయించుకోవాలి. తర్వాత 100 గ్రాముల వరకు జీలకర్రను వేసి వేయించుకోండి. కారంలో వేసే దినుసులన్నింటినీ విడివిడిగా వేయించుకోవడం వలన మన కారం యొక్క రుచి బాగుంటుందండి. జీలకర్రను కూడా బాగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. జీలకర్ర తీసుకున్న క్వాంటిటీలో సగం క్వాంటిటీని మెంతులు వేసుకోండి. మెంతులు రంగు మారి మంచి వాసన వచ్చేటంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా వేయించుకున్న వీటిని ప్లేట్లో వేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. వేయించుకున్న దినుసులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిరపకాయలు వేసిన బ్యాగ్లోనే వీటిని కూడా వేసుకోండి. నేను మిరగాయలను కొనుక్కునేటప్పుడే ముసుగులు తీసిన మిరగాయలను కొనుక్కుంటానండి. మనం వేయించి చల్లార్చిన ధనియాలు, జీలకర్ర, మెంతుల్ని అలాగే ఎండలో పెట్టుకున్న పసుపు కొమ్ములు కూడా వేసుకోండి. కారం ఆడిచ్చి తీసుకొచ్చిన వెంటనే క్యాన్కి మూత తీసి వెడల్పాటి గిన్నెలో వేసుకుని కారం వేడి తగ్గేంత వరకు చల్లారనివ్వాలి. కారం పూర్తిగా చల్లారకుండా మనం ఏమైనా కలిపితే కారం తొందరగా నల్లబడిపోతుంది. నా ఛానల్లో నేను చేస్తున్న వంటలన్నింటిలోనూ కూడా నేను ప్రిపేర్ చేసుకున్న కారాన్ని మాత్రమే ఉపయోగిస్తానండి. కారం పూర్తిగా చల్లారిన తర్వాత 3 పెద్ద సైజులో ఉన్న వెల్లుల్లిపాయలను తీసుకొని ఇలా రేకల కింద వలుసుకొని లైట్గా దంచుకొని తీసుకోండి. కారంలోని ఒక గ్లాస్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి.
కారం ఆడించిన తర్వాత ఇలా సాల్ట్ని యాడ్ చేయడం వల్ల మన కారం నిల్వ ఉంటుందండి, పైగా రుచిగా కూడా ఉంటుంది. మీకు సాల్ట్ వేయడం ఇష్టం లేకపోతే ఆడించేటప్పుడే ఉప్పుని యాడ్ చేసుకుని ఆడించుకోండి. వేసుకున్న సాల్ట్ని పూర్తిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం దంచుకున్న వెల్లుల్లిపాయల్ని కారంలో బాగా కలుపుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు వేయడం వల్ల మనకి కారం వాసన చాలా బాగా వస్తుందండి. పైగా ఎటువంటి పురుగు పట్టకుండా వెల్లుల్లిపాయలు మనకి హెల్ప్ చేస్తాయి. అంతేనండి, ఆంధ్ర kurakaram రెడీ అయిపోయింది. సంవత్సరం పాటు మీకు రంగు మారకుండా చక్కగా నిల్వ ఉంటుంది. బయట కొనే పని లేకుండా ఇతరుల మీద ఆధారపడకుండా సింపుల్గా మీరే రెడీ చేసుకోవచ్చండి.